ఓకే.
సో ఈ వీడియో వచ్చేసి మనం షూట్ చేస్తున్నాం. ఐఫోన్ తీసుకున్నారు రావు గారు, fifteen pro max. So we are shooting in fifteen pro max. Suresh అయితే ఇలా mutton biryani, sorry mutton biryani కాదు కూర. బాయ్ షెఫ్ సురేష్ ఏమో వేసేసినావు కదా ఆల్రెడీ వేసేసిండు షెఫ్ సురేష్. దీంట్లో మసాలాలు గిసాలాలు, గరం మసాలాలు, ఉల్లిగడ్డలు తగినన్ని తగినన్ని పచ్చిమిరపకాయలు. ఇక దీన్ని మ్యారినేషన్ చేస్తుండు. దీంట్లో కొద్దిగా ఏమంటారు అది జింజర్ గార్లిక్ పేస్ట్. దీంట్లో వచ్చేసి అదేంది గరం మసాలానా, గరం మసాలా, పసుపు, క్యూమెన్ పౌడర్, మనకి ఇష్టం వచ్చిన అన్ని మసాలాలన్నీ పడేయచ్చు.
మటన్ మసాలా
తెల్లటి కారం కాదు సారీ ఎర్రటి కారం,
ఇంటికాడది
ఇంటికాడికి వెళ్ళి తెచ్చిన.
కారం కాదు. ఆపు ఇక్కడికైతే
దాంట్లో ఇంకేం వేస్తావు?
ఏం లేదు, ఆపాలి. సాల్ట్ మళ్ళా పుడకాలి, పుడకపోడు.
Chef Suresh, where is your gloves? No gloves? Why
No need bro,
bro, what is this?
health is my hand.
<laughs> Make sure use gloves. Rao గారు తెల్లటి ఉప్పు వేస్తుర్రు.
ఉప్పు తెల్లగానే ఉంటుంది.
తెల్లటి ఉప్పు, పచ్చని పసుపు, పచ్చని పసుపు కలర్ ఏమంటారు దానికి, పసుపు.
Tomato powder చాలు, ఇప్పుడే చాలు, కూరల తర్వాత
చాలా సాల్ట్ తగిన
మంచిగా కొడుతున్నావు శంషాను. సురేష్ చెంచా కొట్టున్నా నంబర్ ఎక్కున్నాడు.
చెంచా కొడితేనే కూర అవుతుంది నీకు.
చెంచా.
ఇందులో వేయలేదా?
సో ఈ కిచెన్ వచ్చేసి షెఫ్ సురేష్ది.
గరం మసాలా
So executive, C D P, everything is E K M E K M of Suresh Kitchens.
చిన్నది అడ్జస్ట్ చేసుకోవాలి.
Welcome back to Suresh Kitchens. So we are going to making today mutton curry Indian style. Of course we are Indian, so we have to make Indian curry, right? So తగినంత పసుపు, తగినన్ని స్పైసెస్ వేసుకొని ఈ విధంగా అయితే మ్యారినేషన్ అయితే ఇక్కడ వేసి పెట్టిండు. దాంట్లో మళ్ళీ ఏమంటారు మసాలాలు కూడా వేసేస్తుండు. సో ఇది ఒక రకమైన మటన్ కర్రీ వండుతుండు సురేష్ అయితే. చూద్దాం ఇక ఏమవుతుందో. ఇక మసాలాలు గిసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత కలిపేయాల గట్టిగా. ఇక దాంట్లో మటన్ మసాలా, మనకి ఇష్టంకున్న మసాలాలన్నీ వేసుకోవచ్చు.
టమాటాలు
దాంతోపాటు చిన్నగా తరుచుకున్న టమాటాలు వేయాలా.
వేసుకున్న టమాటాలు
టమాటాలు వేసి మళ్ళా చెంచా కొట్టాలా?
గంట కొడితేనే కూర అవుతుంది.
కొత్తిమీర తీసుకోలేదా?
చూద్దాం దొరక చీలలో
అంతేనా? సో ఇది వచ్చి కిచెన్. ఇది సురేష్ దీనికి ఎగ్జిక్యూటివ్ షెఫ్ ఆల్సో. రావు గారు వచ్చేసి commis three, assistant chef of Suresh, commis one commis one along with K S T also dish.
Swami one Dish కాదబ్బా,
Please do not take food that is not yours. So ఈ విధంగా అయితే ఓ అమ్మ.
ఏంట్రా కూర ఎత్తున్నా
సో దీంట్లో వచ్చేసి అయితే మన సురేష్ ముక్కలు మ్యారినేషన్ చేసుకున్న కలిపేస్తుండు. అటు మసాలాలు ఒక ఈ అమ్మ ఏమి కలిపినా బాబు, మసాలాలు మ్యారినేట్ చేసుకున్న మటన్ ఆ మసాలాలు అన్నిట్లో కలిపేసిండు. దాంట్లో ఏం నెయ్యి, ఇక కొబ్బరి పొడి, పెప్పర్ పొడి లాస్ట్గా లాస్ట్కి వేయాలన్నట.
లాస్ట్కి వేయాలి.
సో దగ్గరకు వండుకోవాలన్నట.
దగ్గరకు అనుకోవాలంటే ఇట్లా అనుకోవాలి.
ఇట్లా ఇన్సూరెన్స్ కార్డులు కూడా మా దగ్గర ఉన్నాయి. సో నీళ్ళు వేయాలా,
దూరంగా అయితే
ఎందుకంటే ఇలా వేస్తే సుక్క ముక్క కూడా కరెక్ట్ పర్ఫెక్ట్ అన్నట్టు.
దగ్గరకు అనుకోవాలంటే ఇట్లా వేయాలా, దూరం చేయాలంటే ఒక ట్యాబ్ ఓపెన్ చేయాలా, దూరంగా అయిపోతుంది. మొత్తం video going to be next level.
Viral
I don't know it will go viral or not, but about
కూర తొందర ఉడక నీకు చెంచా కూడా ఎత్తారని చెప్పి.
అవు
ఇదిగో మటన్ కూర
మటన్ తొందరగా ఉడకాలంటే చెంచా చేయాలన్నట.
చిన్న స్పూన్ వేసుకోవచ్చు.
ఎవరికి వేయాలి చెంచా?
చెంచా కాదు, చేతేసే ఇంకా తొందరగా ఉడుకుతుంది.
ఏ ఏమన్నా రాదు ఇక అదే
సో ఇవాళ వచ్చేసి మొత్తం ఇక దబిడి దిబిడే, ఇక మసాలాలు బిసాలాలు కలిపేసి అయితే ఇట్లా కప్పేసిండు. పక్కకు అన్నం కూడా పెట్టేసిండు, దాంతోపాటు బాసనలు కూడా తోమేస్తుండు. So
ఒక ఇరవై నిమిషాలు అయితే అయిపోతుంది కూర.
actually Suresh is multitask, he will do everything at same times. So you can see here is cooking mutton, white rice, dish, everything. Wow, just looking like a wow.
After that you have to drink the lassi also.
After that only, yeah,
Time pass, so it will be energy also coming.
energy, huh? Energy drink.
Cheers. Cheers.
Thank you. तो इधर हमारे दूसरे भाई है, आ, हमारे भाई भी कुछ बना रहे हैं, पता नहीं क्या बना रहे इधर। क्या है भाई ये? गोश्त है ना, ड्राई वाला?
దీంట్లో కూడా చెంచా కొడుతుండు, అన్నంలో కూడా కొడుతుండు చెంచా.
గంట కొట్టడానికి ఏమైతే ఎట్లయితే
కానీ వేడి మాత్రం పిచ్చి. అగో కొంచెం ఉప్పు తక్కువ పడ్డది, ఇక ఉప్పు కూడా కలిపేసుకున్నాడు. కానీ మటన్ అసలు ఎర్రగా అయితే లేదు.
అవుతుందా? ఇప్పుడే కాదు,
కానీ ఇదే గమ్మత్ అర్థం కాలే. ఆల్రెడీ నా చెంచా కొడుతుండు, మళ్ళీ ఈ చెంచా కొట్టంగా మటన్లో తొందరగా ఉడకాలంటే దాంట్లో ఏమో చెంచా వేయాలన్నట. ఇదైతే హైలైట్ అసలు నాకే తెలియదు.
తిన్నాక అర్థమవుతుంది, ఇప్పుడు ఏం అర్థం కాదు.
చెంచా రాగికి నల్లిబొక్క అది మళ్ళా
అంటే
కథం ఉడుకుతుందంట. ఈ కుక్క పొడి వేస్తుండు,
కుడక పొడి, కుక్క పొడి అంటే కొబ్బరి పొడి, Coconut powder.
కుడక పొడి, కొబ్బరి పొడి. వా ఇంగ్లీషు తెలుగు, స్పష్టమైన తెలుగు ఫ్రమ్ ఆంధ్ర. కూర అయిపోయిందట, బోర్ అయితే కొట్టిండు సురేష్, పట్టుకొచ్చిండు కూర. అబ్బా దేవుడు అయిపోయిందా?
అయిపోయింది.
ఏ అమ్మ ఫో గోంగూర మటనా
ఏ మటన్ కూర సుక్క బుక్క
మటన్ కూరనా? ఓకే రైట్. రొట్టెలు కూడా వచ్చేసినాయి. మటన్ ఇక కింద అయితే మ్యాట్ వేసేసినాం. ఇక కూర కూడా రెడీ ఉన్నది. ఈడ రొట్టెలు కూడా రెడీ ఉన్నాయి. రొట్టెలు పట్టుకొచ్చిండు. వైట్ రైస్ రావు లుంగి కట్టుకున్నాడు, ఇక కంఫర్టబుల్ ఉండాలని. ఇది ఒక పెద్ద బోకే, ఒక ప్లేట్ తక్కువ పడ్డది. ఇక బోకే తీసుకున్నాం. ఏమి బతుకుడు, ఎట్లా బతుకుడు. రావు అయితే మటన్ కలుపుతుండు. రావు ఎట్లా కొడుతుంది అసలు?
మస్తుంది.
అంతేనా? కూర మాత్రం పో అదిరింది. దీంట్లో వేయలేవు కదా ఫుడ్ కలర్ మనం.
ఏం లేదు.
మటన్ కూర షెఫ్ సురేష్ అండిండు, పక్క జరిగిండండి. ఇక
ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
టేస్ట్ చేయాలి. ఇంకా చూసుకున్నట్టయితే మాత్రం అదిరిపోయింది. మా రావు గారు అయితే టేస్ట్ చేస్తారు కూర.
టేస్ట్ చేద్దాం.
ఎట్లున్నదో టేస్ట్ చేయండి.
అది చూడు.
ఓ వా, ఒకటే బుక్కలు ఏర్పడిపోయింది టేస్ట్.
సూపర్ ఉంది,
సురేష్ గారు మీరు అన్ని మీరు టేస్ట్ చేయరా?
ఏ అద్దు, మీరు తిన్నాక తింటాను నేను.
ఏ మీరు తింటే మేము తిన్నట్టురా?
అబ్బా
ఎట్లుంది రావు గారు? హండ్రెడ్కి ఎన్ని వేయచ్చు?
బాగుంది, చాలా బాగుంది. హండ్రెడ్కి టూ హండ్రెడ్.
ఏ So Suresh చెప్పి ఆ టేస్ట్ నువ్వే వండినావు, ఎట్లున్నది ఏం కథ, ముక్క బొక్క?
సూపర్ అవుతున్నది.
ఇక నువ్వు వండుకున్నావు, నీ డప్పు నువ్వే కొట్టుకుంటున్నా
మరి మీరు తిన్నాక ఏమంటారో మరి.
అంతే మరి. ఇక ఈ విధంగా అయితే ఈ రోజు బ్లాగ్ అయితే ముగిస్తున్నాం బాబాయ్.
తాటి.
ఓ ఇక ఒక బుక్ అయితే చూడాలా. ఏక్ నంబర్, కొంచెం కారం ఎక్కువ ఉన్నది కానీ నంబర్ ఎక్కువ ఉన్నది.